నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
పవన్ అభిమానులకు సేవ చేయడమే తెలుసని, తమ హీరో సినిమా కోసం గత ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నామని, సినిమా ఆపే ప్రయత్నం జరిగితే విధ్వంసం కూడా తెలుసని కిరణ్ రాయల్ హెచ్చరించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా, ఏ టీవీలో ఎక్కడ వార్తలు చూసినా, ఎక్కడ ఒక నలుగురు అభిమాన సంఘాలు కూర్చొని మాట్లాడుకున్నా, ఈ ఒకటవ తారీఖు జూన్ ఒకటవ తారీఖు నుంచి థియేటర్లు బంద్ చేస్తున్నారు, వాళ్ళకి రెవెన్యూ రావట్లేదని, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయని, కరెంటు బిల్లు కూడా రావట్లేదని మాట్లాడుతున్నారు. ఓకే, మేము దాన్ని వ్యతిరేకించట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడు వస్తే అప్పుడే మీ కష్టాలు గుర్తొస్తాయా? కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఇంకో వారం రిలీజ్ అనగా, అంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు వినోదాన్ని ఇస్తున్నారు మాకు. ఆయన ఐదేళ్ళు కష్టపడి ఆ సినిమా తీశాడు. హరహర వీరమల్లు సినిమా అనేది మా లాంటి అభిమానులు, కోట్లాది మంది అభిమానులు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా అభిమానులు అందరూ కూడా ఆ సినిమాలో వినూత్నమైన పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ చూడడానికి కోట్లాది మంది అభిమానులు ఎదురు చూస్తున్న చిత్రం అది. ఆయన డిప్యూటీ సీఎంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ బిజీగా ఉన్నా కూడా ఆ సినిమా అభిమానులకు ఇస్తాను మాట ఇచ్చాను నేను, ఈ మూడు సినిమాలు చేసి తీరుతానని చెప్పి ఆ సినిమాలు చేస్తున్నారు. అలాంటి సినిమాని రిలీజ్ కాదు మేమంతా ఆనందంలో ఉంటే కొంతమంది వ్యక్తులు ఏదో ఒకటి టీ టీవీలో పేపర్లో చూసా, ఆ నలుగురు అంట, ఆ నలుగురు మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని సినిమా థియేటర్లు వాళ్ళ చేతుల్లో పెట్టుకొని పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి సినిమాని హరహర వీరమల్లుని ఆపే ప్రయత్నం రాజకీయ కుట్ర జరుగుతుందని చెప్పి బాధగా తెలియజేయడం చాలా బాధేసింది. దీనిపైన అభిమానుల సంఘాలందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే అదే డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్ ఒక మాట గుర్తుపెట్టుకోండి, జగన్ మామ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరెవ్వరు కూడా ఒక మాట కూడా బయట రాలేదు, మాట్లాడలేదు. ఐదు రూపాయలు టికెట్ చేస్తానన్నప్పుడు మీరంతా వచ్చి కరెంటు బిల్లులు బెదిరిపోతున్నాయి, కనీసం మీ ప్రొడ్యూసర్లంతా కూడా ఒకరోజు కూడా మీటింగ్ పెట్టుకుని పాపాన పోలేదు. ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతే రెండు కిలోమీటర్ల కారు పెట్టించి నడిపించి మిమ్మల్ని పిలుచుకొని వచ్చినారు. మీకు గుర్తుందో లేదో, ఇదే పవన్ కళ్యాణ్ గారు అధికారం రాగానే మిమ్మల్ని అంతా పిలిపించి, కూటమి ప్రభుత్వం అధికారంలో మీరు కూడా భాగ్యస్వామి కాబట్టి మిమ్మల్ని అంతా మీకు ఏం కష్టం వచ్చినా నేనున్నాను అని చెప్పి మీ అందరికీ సాలవాలు కప్పి సన్మానం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మా బాధ ఏమంటే మేము ఎదురు చూసిన సినిమాని ఎవరు ఆపాలనుకుంటున్నారు? ఎందుకు పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడే వీళ్ళ కష్టాలన్నీ గుర్తొస్తాయి, ఇబ్బందులు గుర్తొస్తాయి?
అది అర్థం కావట్లే. అధికారంలో మేము ఉన్నా ఇదే సమస్య, ప్రతిపక్షంలో ఉండే సమస్య. మేము రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రిని చేతులెత్తి జోడించి ఒకటి అడుగుతున్నాం, సార్ వినోదం ఇది. పవన్ కళ్యాణ్ గారు సినిమా డబ్బు కోసం చేయట్లేదు, ఆయన మాకు వినోదాన్ని ఇస్తున్నారు. మా వినోదానికి అడ్డొస్తే అభిమానులు విధ్వంసకులు అవుతారు, మళ్ళీ విధ్వంసాలు జరుగుతాయి. ఎందుకు చెప్తానంటే మేము చాలా సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళం. మొన్న ఎలక్షన్లో చూసుంటాం ఎలా పనిచేశామో ఈ రాష్ట్రం కోసం. పవన్ కళ్యాణ్ గారు మాట కోసం మేము గౌరవించి కొన్ని విషయాలు దూరంగా ఉంటాం. ఎక్కడ కూడా ఎవరిని రెచ్చగొట్టడం కానీ, ఎవరిని బాధ పెట్టడం కానీ, ఎక్కడ కూడా పవన్ మెగా అభిమానులు అంటే వాళ్ళు సేవా కార్యక్రమంలో ప్రజలకు ఉపయోగపడేలా ఉంటారు కాబట్టి.